ప్రభుత్వం అమ్మింది, ప్రభుత్వ ఉద్యోగులు అమ్మారు, సిండికేట్ మాఫియాలు అమ్మలా.
లేదు లేదు, ప్రభుత్వం అమ్మినా బెల్ట్ షాపులు ఉన్నాయిలేండి శేఖర్ రెడ్డి గారు.
సిగ్గు మాట్లాడుతుంటే ఎవరు మాకు ఏం చేస్తారు? ఎస్
బెల్ట్ షాపులు బెల్ట్ షాపులు ఏమో అన్నారు ఆయన.
ప్రభుత్వాలు అమ్మినా సరే ప్రతి గ్రామంలో బెల్ట్ షాపులు ఉన్నాయి.
ఎస్ గత ఐదు సంవత్సరాల్లో ఎక్కడైనా మీరు బెల్ట్ షాప్ చూపించగలరా?
కూల్ గత ఐదేళ్లలో కూడా బెల్ట్ షాపులు ఉన్నాయి, ఇప్పుడు కూడా ఉన్నాయి.
గత ఐదేళ్లలో బెల్ట్ షాప్ చూపించగలరా?
ఇప్పుడు ఎక్కడ చూపిస్తారు సార్ గత ఐదు సంవత్సరాలలో బెల్ట్ షాపులు?
ఒక్క బెల్ట్ షాప్ చూపించగలరా గత ఐదేళ్లలో?
ప్రభుత్వాలు మారినాయి కదా. ఇప్పుడు ఎవరు అధికారంలో ఉంటే ఎవరు
అప్పుడు ఉన్నాయన్న ఇప్పుడు ఉన్నాయి,
సార్ బ్రహ్మనాయుడు గారు
ఎవరికి అవకాశం ఉంటే వాళ్ళు మళ్ళీ నడుపుకుంటున్నారు. కానీ
అప్పుడు ఉన్నాయి, ఇప్పుడు ఉన్నాయండి.
బ్రహ్మనాయుడు గారు బ్రహ్మనాయుడు గారు గత ఐదేళ్లలో బెల్ట్ షాపులు ఉన్నాయా లేవా?
అప్పుడు కూడా కూల్ డ్రింక్ షాపుల్లో, అన్ని షాపుల్లో, పాన్ షాపుల్లో కూడా అమ్మారు.
ఆగండి సార్, కృష్ణాంజనేయులు గారు ఆగండి. మీకెందుకండి ప్రభుత్వం మీద ఎంత ప్రేమ? మీరు ఒక విశ్లేషకులుగా వచ్చారు, కూర్చోండి ఒక్క నిమిషం ఆగండి సార్, ఆగండి ఆగండి సార్.
మరి మామూలు వివరణ ఇస్తున్నారులే, ప్రభుత్వం మీద ఏం ప్రేమ లేదు.
సార్ సార్ నేను చెప్తున్నాను సార్, గత ఐదేళ్లలో ఒక యూనిట్ తీసుకోండి, ఒక నియోజకవర్గం, ఏ ఊరికైనా పోదాం, బెల్ట్ షాప్ ఉందని బ్రహ్మనాయుడు గారు నిరూపించగలరా?
ఎప్పుడు గత ఐదేళ్ళలోనా?
గత ఐదేళ్లలో ఊరికి పోదాం, ప్రజల్ని అడుగుదాం,
ఇప్పుడు ఉన్నాయి నిరూపించడమే కష్టం అవుతుంది. మీరు మళ్ళీ ఎప్పుడో అయిపోయి నిరూపించమని మాట్లాడుతున్నారు.
ప్రజల్ని అడుగుతామండి, ప్రజల్ని అడుగుతాం సార్, ప్రజల్ని అడుగుదాం సార్,
ఎట్లా పాసిబుల్ అవుతుంది అది? అసలు ఎప్పుడో
లేదు లేదండి,
ప్రజలు ప్రజల్ని
జరిగిపోయింది, ఎట్లా పాసిబుల్ అవుతుంది?
అప్పుడు కూడా ఆధారాలు ఉన్నాయి.
అడుగుదాం సార్, సార్ ప్రజల్ని అడుగుదాం, ప్రజల్ని అడుగుతామండి,
అప్పుడు చాలా న్యూస్ క్లిప్పింగ్స్ ఉన్నాయి, చాలా బెల్ట్
ఇప్పుడు
ప్రజల్ని అడుగుదాం,
షాపులకు సంబంధించిన ఆధారాలు ఉన్నాయి.
ఊరుల్లోకి వెళ్దాము, గ్రామాల్లోకి వెళ్దాము అంటే గ్రామాల్లో ఇప్పుడు గత సరే ఎవరన్నా అడిగితే చెప్పాలి.
ఆధారాలు చెప్తారు దానికి అప్పుడుందా షాప్ ఉందా లేదని
ఇప్పుడు
ప్రజల్లోకి వెళ్దాం,
చెప్తారు.
గతం తాలూకా పలానా వ్యక్తి అమ్మేవాడు అండి పలానా షాపులో,
ప్రజలే సార్. బ్రహ్మనాయుడు గారు బ్రహ్మనాయుడు గారు
పలానా చోట షాప్ ఉండేది, అనధికార షాపు
అది అది
బ్రహ్మనాయుడు
అని
చెప్పగలుగుతారులే కానీ.
బ్రహ్మనాయుడు గారు బ్రహ్మనాయుడు గారు మీరు డిబేట్లు చేయకముందు మీరు డిబేట్లు చేయకముందు ఇంతకుముందు ప్రజల్లోకి వెళ్ళి ప్రజల వాయిస్ తీసుకునేవాళ్ళు.
చెప్తారు.
అలాగే మీరు దయచేసి ఒక నాలుగు రోజులు సమయం కేటాయిస్తే గ్రామాల్లోకి వెళ్దాం. గత ఐదేళ్లలో బెల్ట్ షాపులు ఉన్నాయా? ఇప్పుడు బెల్ట్ షాపులు ఉన్నాయా?
రైట్ రైట్ తప్పకుండా తప్పకుండా శేఖర్ రెడ్డి గారు మళ్ళీ ఇంకొక అంశం చర్చిద్దాం, సమయం అయిపోయింది.
చివరికి చివరికి ఒక మాట సార్, సార్ చివరికి చివరికి ఒక మాట సార్, చివరికి ఒక మాట సార్, చివరికి ఒక మాట సార్. సురేందర్ నాయుడు గారు మాట్లాడుతూ కర్ణాటకలో మద్యం తక్కువ అండి రేటు, మన దగ్గర ఎక్కువ అండి అన్నారు. సార్ కర్ణాటకలో రెండు వందల నలభై రూపాయలు ఉన్నటువంటి మ్యాన్స్ హౌస్ క్వార్టర్ మన దగ్గర రెండు వందలే సార్. సార్ మీ దగ్గర రెండు వందల నలభై ఉన్నది కర్ణాటకలో రెండు వందలే.
ఓకే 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 సురేంద్ర నాయుడు గారు రెస్పాండ్ అవ్వండి, వన్ కంక్లూజన్ ఇవ్వండి.
కర్ణాటకలోనే ఎక్కువ, కర్ణాటకలోనే ఎక్కువ, కర్ణాటకలోనే
మీరే ఇచ్చేసేయండి.
బ్రహ్మనాయుడు గారు బ్రహ్మనాయుడు గారు బ్రహ్మనాయుడు గారు బ్రహ్మనాయుడు
ఎక్కువ సార్. ఎందుకు సార్? ఓకే సార్ ఆగండి, చివరిగా ఒక మాట చెబుతున్నాను సార్.
శేఖర్ రెడ్డి గారు
గారు
లిక్కర్
సమయం లేదు, మొత్తం సమయం లేదు, సమయం ఆల్రెడీ దాటిపోయింది. వాడిని కూడా
సార్ సార్ ముగ్గురు చేత సార్ ముగ్గురు చేత ఆరోపణ చేయించారు సార్, దయచేసి వివరణ ఇవ్వండి.
ముగ్గురేం కాదు ఇద్దరే, కృష్ణాయన గారు సపరేటు, నేను సపరేటు. మీకేంటంటే మీ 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 ప్రభుత్వంలో జరిగిన ఏమన్నా వే వేలెత్తు చూపిస్తే వాళ్ళని కూడా కూటమిలో కట్టేస్తారు.
కృష్ణాంజనేయులు గారు కూడా ఆరోపణ చేశారు సార్. సార్ నేను చెప్తున్నాను సార్,
ఎట్లా ఇంకా?
సార్ నేనేం చేయలేదు సార్, ముగ్గురు ఆరోపణ
సార్ బ్రహ్మనాయుడు గారు బ్రహ్మనాయుడు గారు
సురేంద్ర నాయుడు గారు మీరు మీరు కంక్లూజన్, మీకు సమయం
చేశారన్నాను, కూటమిలో ఉన్నారని చెప్పలేదు.
బ్రహ్మనాయుడు గారు ఇప్పుడు బ్రహ్మనాయుడు
లేదండి. శేఖర్ రెడ్డి గారు మీకు సమయం లేదు, దయచేసి మీరు ఏమనుకున్నా కూడా ఇక మీకు సమయం ఇవ్వటం కుదరదు, సమయం అయిపోయింది.
బ్రహ్మ
మీరు వన్ వర్డ్ ఇవ్వండి కంక్లూజన్ సురేంద్ర నాయుడు గారు.
బ్రహ్మనాయుడు గారు బ్రహ్మనాయుడు గారు పెద్దలు కృష్ణాంజనేయులు గారు చెప్పినట్టు ఎప్పుడో ఒక రోజు డేట్ ఫిక్స్ చేయండి.
నాయుడు గారు is not right.
ఓకే
మళ్ళా ఇదే ప్యానల్ ఇదే ప్యానల్ కూర్చుందాం, ఎక్కడైనా చర్చి చర్చి పెడదాం.
రైట్
ఎలుకలు వీళ్ళ ప్రభుత్వంలో ఎలుకలు దాగిన ముందు కానుండి ఎలుకలు దాగిన ముందు కానుండి చర్చించుదామంటే సిద్ధం.
రైట్ ఖచ్చితంగా దీని మీద చాలా
దాంట్లో ఏం ఇబ్బంది పడాల్సిన పని లేదు.
ఖచ్చితంగా అండి,
చర్చలు జరగాలి,
అవసరం కూడా.
ఖచ్చితంగా సిద్ధం,
రాష్ట్ర వ్యాప్తంగా చర్చలు జరగాలి, అవసరం. ఎవరు అధికారం ఉన్నప్పుడు
ఖచ్చితంగా సిద్ధం,
అదే అదే
ఎవరు ఎంత తిన్నారు ప్రజల సొమ్ము
ఖచ్చితంగా
ఇప్పుడు
అనేది.
సిద్ధం.
మనకు ప్రభుత్వం ప్రభుత్వం మారిపోయినంత మాత్రాన వీళ్ళు చేసిన అవినీతి అక్రమాలు ఎక్కడ బావు సార్,
లిక్కర్ లిక్కర్ నేను తీసుకొచ్చి చూపిస్తా. సార్ సార్
ఎక్కడే
అన్నీ ఉంటాయి.
సార్ వీళ్ళు కనబడతలేదు సార్.
బావుగా ఎవరు
సార్
ఒక నాలుగు విలేజ్లకు
చేసినా వాళ్ళు చేసినా మీరు చేసినా.
బ్రహ్మనాయుడు గారు, బ్రహ్మనాయుడు గారు.
పోయినామంటే వీళ్ళు ఐదు సంవత్సరాలలో ఏమేం చేశారు, ఎట్ట చేశారు క్లియర్గా తెలిసిపోతుంది.
అవును, రైట్ రైట్ సమయం లేదు, సమయం లేదని మెరుపుల మహేష్ గారికి కూడా సమయం ఇవ్వలేకపోతున్నాం. శేఖర్ రెడ్డి గారు మీరు అండర్స్టాండ్ చేసుకోవాలి మీరు కూడా, ఎందుకంటే మీకు ఒక్కరికే కాదు. ధన్యవాదాలు చర్చలో పాల్గొన్నందుకు కృష్ణారాయణ గారు, శేఖర్ రెడ్డి గారు, మెరుపుల మహేష్ గారు, సురేంద్ర నాయుడు గారు, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.